అందరికీ నమస్తే, welcome to my channel SouthAfrica Lo Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వ్లాగ్లో మీకైతే హై ప్రోటీన్స్ అలాగే ఫైబర్ అలాగే వెయిట్ లాస్ కారపొడి మీకైతే చూపించబోతున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా నేనైతే ఇక్కడైతే దగ్గర దగ్గర 25 మీడియం సైజ్ కరివేపాకు రెబ్బలండి. అవి ఆకులు ఇలా తీసుకొని నేను శుభ్రంగా కడుక్కొని నేనైతే ఇలాగ తెల్లటి క్లాత్ మీద వేసుకొని ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇలా 2 డేస్ వదిలేసాను. సో చక్కగా తడంతా లాగేసి డ్రై కూడా అయిపోయినాయి. మీరు ఇలా చేస్తే మనకి ఎక్కువ రోస్ట్ అవ్వక్కర్లేదు అనమాట. ఆల్రెడీ కొంచెం డ్రై అయిపోయినాయి కదా, సో తొందరగా పౌడర్ అవ్వడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో మీకు కావాలంటే మనం ఫ్రెష్ కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, నేను ఒక పెద్ద సైజ్ బౌల్లో కరివేపాకు ఆకులు తీసుకున్నాను. అలాగే ఇక్కడ చిన్న బౌల్లో దగ్గర నుంచి 10 నుంచి 12 వరకు ఎండుమిర్చి, అలాగే కందిపప్పు అదే గిన్నెలో సైజులో తీసుకున్నాను. అలాగే ఫ్లాక్స్ సీడ్స్ కొంచెం పెద్ద బౌల్లో తీసుకున్నాను. అలాగే ధనియాల పౌడరు 3 టేబుల్ స్పూన్ అన్నమాట. ఇప్పుడు చూపించే స్పూన్ తగ్గట్టు 3 టేబుల్ స్పూను. అలాగే చిన్న దాల్చిన చెక్క ఒక 3 తీసుకున్నాను. అలాగే ఇక్కడ మిరియాలు 2 టేబుల్ స్పూను, జీలకర్ర 2 టేబుల్ స్పూను, మెంతులు 1 టేబుల్ స్పూన్ అన్నమాట. సో ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ కలిపి మనము చక్కగా ఇప్పుడు వెయిట్ లాస్ కారపొడి అయితే తయారు చేసుకోవచ్చు. ముందుగా అయితే నేనైతే 1 టేబుల్ స్పూన్ వరకు మీరైతే నెయ్యి చక్కగా వేసుకోండి. సో 1 by 1 ఇక్కడ వేయించుకుంటాం అన్నమాట. సో మనము తినేటప్పుడు కూడా మనకి నెయ్యి అవసరం ఉండదు. మనం ఎందుకంటే నెయ్యితోనే వేయిస్తాం కాబట్టి ఆ ఫ్లేవర్ అది చక్కగా డైరెక్ట్గా అన్నంలో కలుపుకుంటే కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ముందుగా నేనైతే కందిపప్పు వేయించేసుకుంటున్నానండి. కొంచెం వేగడానికి టైం పడుతుంది కదా, ఫస్ట్ కందిపప్పు అయితే వేయించేసుకుంటున్నానండి. దగ్గర దగ్గర ఒక 100 గ్రామ్స్ వరకు మీకు పడుతుంది. నేను చూపించాను కదా చిన్న బౌల్ సైజ్ అన్నట్టు. సో చక్కగా వేసుకోండి, ఎందుకంటే ఈ కందిపప్పులో చక్కగా ఇలా దోరగా వేయించుకుంటే మనకు పౌడర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. దీంట్లో ఫైబర్ కానీ కాల్షియం కానీ ప్రోటీన్స్ కానీ అధికంగా ఉంటుంది కాబట్టి నేను ఈ వెయిట్ లాస్ కారపొడిలో నేను యాడ్ చేసుకున్నాను అనమాట. చక్కగా వేయించుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. తర్వాత కరివేపాకు ఆకులు ఉన్నాయి కదా, మనము ఆ కరివేపాకును కూడా అదే దాంట్లో ఇందులో నెయ్యి వేయక్కర్లేదండి. ఆ ప్యాన్కి కొంచెం నెయ్యి ఉంటుంది కాబట్టి ఆల్రెడీ ఈ ఆకులు డ్రై అయిపోయినాయి కాబట్టి చాలా తొందరగానే రోస్ట్ అయిపోతాయండి. ఎందుకంటే ఇది కొంచెం రోస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి పౌడర్ అనేది ఈజీగా మెత్తగా అవుతుంది అన్నమాట ఈ మిక్సీలో వేసినప్పుడు. సో అందుకని ఇలాగ డ్రై రోస్ట్ చేసేసుకొని మీరు ఇది కూడా మీరు పక్కకు పెట్టేసుకోండి. ఈ కరివేపాకులో చాలా మంచి న్యూట్రిషన్ వాల్యూసే ఉన్నాయని చెప్పాలండి. చక్కగా ఈ కరివేపాకులో కొలెస్ట్రాల్ తగ్గించే బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే మనకి డైజెస్టివ్ సిస్టమ్ ఇంప్రూవ్ అవ్వడానికి కూడా చక్కగా పనిచేస్తుందన్నమాట. అలాగే మనకి వెయిట్ అనేది బ్యాలెన్స్ చేసుకోవడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. సో నేను కరివేపాకు కూడా వేయించేసుకొని ఇలాగ పక్కన పెట్టేసుకున్నాను అనమాట.
ఈ కరివేపాకు చక్కగా రోజు మార్నింగ్ ఒక రెబ్బ అలా కడుక్కొని తింటే కూడా చాలా మంచి ప్రయోజనాలే ఉంటాయండి. సో ఇక్కడ వచ్చేసరికి నేనైతే ధనియాలు తీసుకున్నాను, 3 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఈ దాల్చిన చెక్క 3 ఈ చిన్న సైజు తీసుకొని అవి కూడా మీరు దోరగా వేయించేసుకోండి.
కాస్తంత దోరగా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ జీరా, అలాగే 1 టేబుల్ స్పూన్ మెంతులు. ఇప్పుడు వేసిన ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్స్ హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. సో ప్రతి ఒక్క దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అలాగే మెటబాలిజం మనం స్పీడప్ చేయడానికి మంచి ప్రయోజనాలు ఉన్నాయనే చెప్పాలండి. సో దీనివల్ల ఏంటంటే మనకి ఎప్పుడన్నా సరే వెయిట్ లాస్ అవ్వడానికి, సో మనకి మెటబాలిజం అనేది కొంచెం స్పీడ్గా పనిచేస్తే మనకి వెయిట్ లాస్ అనేది కూడా బాగా మనకి అవుతుందన్నమాట. సో ఇందులో అన్నీ మనకి దానికి ఉన్న న్యూట్రిషన్ వాల్యూస్, అలాగే చక్కగా మెటబాలిజం పెంచే యాంటీ ఆక్సిడెంట్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో చక్కగా అవి ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే డ్రై ఫ్రూట్ నట్స్ అయితే తీసుకున్నానండి. ఇక్కడైతే 20 బాదం పప్పులు, అలాగే 10 వాల్నట్స్ అయితే నేను తీసుకున్నాను. మీకు తెలిసిందే కదా, ఆల్మండ్స్లో చక్కగా ఫైబర్ కంటెంట్, ప్రోటీన్స్, అలాగే మనకి వెయిట్ బ్యాలెన్స్ చేసే మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయన్నమాట. సో ఇందులో బ్లడ్ ప్రెషర్ కానీ బ్లడ్ షుగర్ తగ్గించే మంచి పోషక విలువలు ఉండే ఈ నట్స్ మాట. సో నేను ఇక్కడ 10 వాల్నట్స్, అలాగే 20 నుంచి 25 వరకు బాదం పప్పులు అయితే వేసుకున్నాను. సో ప్రోటీన్స్ అనేది కూడా చక్కగా వెళ్తుంది కదా. సో మనము ఈ కారపొడి మనం తీసుకునేటప్పుడు అన్నంలో సో కొంచెం ప్రోటీన్స్, న్యూట్రియంట్స్, ఫైబరు, అలాగే కాల్షియం అన్నీ కలిపిన మంచి హెల్దీ న్యూట్రిషన్ కారపొడి అనే చెప్పాలండి. చాలా బ్యాలెన్స్డ్ కారపొడి అనే చెప్పాలి. సో రోజు మనకు తీసుకుంటే చాలా మంచిదండి. సో మనకి ఇక్కడ నేనైతే 10 నుంచి 12 వరకు ఎండుమిర్చి వేయించుకున్నాను. మీ కారం తగ్గట్టు వేసుకోవచ్చు. నేను ఇక్కడ మైల్డ్గానే కారం వేసుకుంటున్నానండి, ఎక్కువ వేసుకోవట్లేదు. సో ఇలాగ మీరు డ్రై రోస్ట్ చేసేసుకొని ఎండుమిర్చి ఇవి కూడా మీరు పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు లాస్ట్ బట్ not least మాట, చివరగా అదే ప్యాన్లో ఫ్లాక్స్ సీడ్స్ అండి. ఈ ఫ్లాక్స్ సీడ్స్లో చాలా న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నాయి. అలాగే మెయిన్ మన weight loss ingredient, special ingredient వచ్చేసరికి ఫ్లాక్స్ సీడ్స్ మాట.
ఈ ఫ్లాక్స్ సీడ్స్ వెయిట్ లాస్కి చాలా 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 మనకు ఉపయోగపడుతుందన్నమాట. సో ఇది రోజు మనకి 2 to ఒక 3 టేబుల్ స్పూన్ వరకు మనం డైరెక్ట్గా తీసుకున్నా కూడా వెయిట్ అనేది బ్యాలెన్స్ చేసుకోవడానికి చాలా చాలా మనకి ఉపయోగాలు ఉన్నాయన్నమాట. సో మెయిన్ ఇందులో మనకి కారపొడిలో మెయిన్ ఏంటంటే అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలతో కారపొడి చేసుకుంటున్నాం అన్నమాట. సో మనకి అందుకే అన్నిటి మీద క్వాంటిటీ అనేది ఇది పెద్ద సైజు ఒక బౌల్లో మీరు చూసున్నట్టయితే ఎక్కువ తీసుకున్నదన్నమాట. సో ఫైనల్గా అవి కూడా చక్కగా మీరు డ్రై రోస్ట్ చేసేసుకొని మీరు పక్కకు పెట్టేసుకోండి. చూసారు కదండి, మంచి న్యూట్రిషన్ కలిగిన వెయిట్ లాస్ అవిసె గింజల కారపొడి అయితే మనం రెడీ చేసేసుకుంటున్నాము. సో అన్నీ అయితే డ్రై రోస్ట్ చేసి రెడీగా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం మిక్సీలో పౌడర్ చేసుకోవడమే అండి, వన్ బై వన్. ఫస్ట్ అయితే నేనైతే కందిపప్పు అవి వేసుకున్నాను అనమాట. కందిపప్పు, అలాగే జీరా, అలాగే ధనియాలు, అలాగే ఏవైతే మనం డ్రై రోస్ట్ చేసుకున్నామో మెంతులు, అవి రెండు కలిపి నేను రోస్ట్ చేసేసుకున్నాను అనమాట. రోస్ట్ చేసుకొని ఇలాగా పక్కన ఒక బౌల్లో అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి అవిసె గింజలు, అలాగే బాదం పప్పు, వాల్నట్, అది కూడా ఒక ట్రిప్ నేను అది వేసేసుకొని పౌడర్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే అన్నీ ఒకేసారి చేసుకోలేము కదా. సో కందిపప్పు నలగడానికి కొంచెం టైం పడుతుందని ఫస్ట్ అలా వేసుకున్నాను. లాస్ట్ చివరికి వచ్చేసరికి కరివేపాకు, ఎండుమిర్చి, కాస్తంత ఉప్పు అండి. మీ దగ్గర కల్లుప్పు ఉంటే వేసుకోండి, ఉప్పు కొంచెం తక్కువే వేసుకోండి, లేదా పింక్ సాల్ట్ అన్న వేసుకోండి. నేను ఏదో కొంచెం టేస్ట్ తగ్గట్టు అన్నట్టు వేసుకున్నాను. వేసుకోకపోయినా చక్కగా కమ్మగా ఉంటుందండి. సాల్ట్ మీరు వేసుకోకుండా తినగలిగితే కనుక సాల్ట్ అవాయిడ్ చేయండి. నేను ఇక్కడ చాలా తక్కువ మోతాదులో వేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇది జనరల్గా మామూలుగా తింటేనే చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఉండలు లేకుండా చక్కగా చేతితో కలిపేసుకున్న తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. మీ దగ్గర ఎక్స్ట్రా ఉంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. 6 నెలలు పైగా ఉంటుంది, అస్సలు కారపొడి అనేది పాడవదు. మీరు ప్రతిరోజు లంచ్లో కానీ డిన్నర్లో కానీ ఇలాగ 1 టేబుల్ స్పూన్ ఈ కారపొడి తినండి. చక్కగా న్యూట్రిషన్ వాల్యూస్, అలాగే కాల్షియం కానీ ఫైబర్ కానీ, అలాగే వెయిట్ లాస్ అయ్యే బెనిఫిట్స్ కూడా చాలా చాలా ఉన్నాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you.
Subscribe to my channel South Africa Lo Mi Adapaduchu.